భారత కార్మిక వర్గం మీద, రైతాంగం మీద యుద్ధాన్ని ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ యుద్ధం ప్రజా వ్యతిరేక యుద్ధం, ఈ యుద్ధం కార్మిక వ్యతిరేక యుద్ధం, ఈ యుద్ధం కాక రైతాంగ వ్యతిరేక యుద్ధం కనుక ఈ యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ కోటాను కోట్ల మంది కార్మికులు, రైతులు వీధుల్లోకి వచ్చి ఇవాళ నిరసన ప్రకటిస్తున్న విషయం మనకు తెలుసు. నిజమే, నాలుగు లేబర్ కోడ్స్ ఎప్పుడైతే రూపొందించి అమలు చేయబోతున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని మేము అమలు చేయం, దీనికి వ్యతిరేకం అని చెప్పి ప్రకటించాయి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మౌనంగా ఉన్నాయి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానంగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో మొత్తం నాలుగు లేబర్ కోడ్స్ రాకముందే అందులో ఉన్న అంశాలన్నీ కూడా అమలు చేస్తూ వస్తున్నారు. మేము విజ్ఞప్తి ఏంటంటే, గత ప్రభుత్వం రూల్స్ రూపొందించింది నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేయడానికి. ఆ రోజున అన్ని కార్మిక సంఘాలు బీఆర్టీతో సహా అందరూ దాన్ని వ్యతిరేకించారు. కానీ ఆ రూల్స్ ని రద్దు చేయాలని చెప్పి కోరారు. ఇవాళ మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి పిసిసి తెలంగాణ పిసిసి అధ్యక్షుడి సమక్షంలో మా విజ్ఞప్తి, మా కోరిక, తెలంగాణ అసెంబ్లీ కూడా మేము నాలుగు లేబర్ కోడ్స్ ని రద్దు చే రద్దు చేయాలి, మా రాష్ట్రంలో మేము అమలు చేయమని చెప్పి ఒక తీర్మానాన్ని ఆమోదించి కేంద్రానికి పంపాలని చెప్పేసి కోరుతున్నాం. లేబర్ కోడ్స్ లోనే ఒక వెసులుబాటు ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా లేబర్ కోడ్స్ ని అమలు చేసుకోవచ్చని చెప్పి లేబర్ కోడ్స్ లోనే ఆ క్లాజ్ ఉంది. దాని ఆధారంగానైనా కాంగ్రెస్ ప్రభుత్వం లేబర్ కోడ్స్ ని మేము అమలు చేయమని చెప్పి తీర్మానం చేయాలి. ఇది ఒకటి. ఇక రెండోది, ఇవాళ ఈ దేశ సంపద సృష్టికర్త అయినటువంటి రైతాంగం మీద, కార్మిక వర్గం మీద యుద్ధాన్ని ఎందుకు ప్రారంభించింది కేంద్ర బీజేపీ ప్రభుత్వం అంటే ఆదాని అంబానీ కోసం. ఆదాని అంబానీ కాదు, ప్రపంచ బ్యాంకు, ప్రపంచ ద్రవ్య సంస్థ, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏవైతే ఉన్నాయో ప్రపంచ ఆర్థిక సంస్థల కోసం కూడా ఈ యుద్ధాన్ని ప్రకటించింది. ఇవాళ ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్ రూపొందించిన నివేదిక ఆధారంగానే ఇవాళ కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ రూపొందించి అమలు చేయబోతుంది. అంటే సామ్రాజ్యవాదులకి మోకరిల్లే పద్ధతిలో, మో సామ్రాజ్యవాదులకి అనుకూలంగా సానుకూలంగా, బహుళజాతి సంస్థలకి అనుకూలంగా సానుకూలంగా ఈ విధానాలు అమలు అవుతున్నాయి. ఎందుకంటే పదకొండు సంవత్సరాల మోడీ పాలనలో మోడీ ప్రభుత్వం తన దళారీ స్వభావాన్ని ఐదు సందర్భాల్లో వ్యక్తం చేసింది. నిన్నటికి మొన్న ట్రంప్ కాళ్ల ముందు మోకరిల్లిన బీజేపీ ఇవాళ గతంలో ఉన్నటువంటి పాలకుల్ని విమర్శించే నైతిక అర్హత లేదనేది ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకనే భారత కార్మిక సంఘాల సమైక్య IFTU తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున రానున్న ఏప్రిల్ ఒకటి వరకు ఈ ఉద్యమాన్ని, ఈ కార్యక్రమాల్ని, నిరసన కార్యక్రమాల్ని ముందు తీసుకుపోతామని, కార్మిక వర్గం భాగస్వామ్యం కావాలని కోరుతున్నాం.